తాత నమస్తే.
నమస్తే అయ్యా.
మన ముందు ఒక సామాన్యుడు ఉన్నాడు. ఆయనకు మరి రాజకీయం గురించి అడుగుదాం, ఎంత అనుభవం ఉందో. సరే తాత, రాజకీయ నాయకుల గురించి చెప్పు, రాజకీయం గురించి చెప్పు. ఈ మన ఉద్దేశం ఏంటంటే సామాన్యులకు ఎంత అనుభవం ఉందా అనేది మా యొక్క ఉద్దేశం.
తెలుసుద్ది అన్నమాట.
సామాన్యుల సందేశం ఇది. ఆ, అ- చెప్పు తాతగారు, ఈ రాజకీయం ఎట్లా నడుస్తుంది ఇప్పుడు?
ఈ రాజకీయం అభివృద్ధి చేస్తలే, దేశాన్ని నష్టపెట్టి ఎక్కడనో వేరే దానికి అక్కర్లేని దానికి పంచిపెట్టడం, ఖరాబు చేయటం, మధ్యతరగతి వాళ్ళకు సాయం చేయకపోవటం, ఇక వాళ్ళ బతుకుదెరువు అట్నే పెట్టి ఇలా రాజకీయం ఏందో వీళ్ళు చేస్తే అది దేశం ఎన్నటికీ బాగుపడుద్ది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పటి వరకు కూడా రాలే.
ఇప్పుడు అన్ని ఉచితాలు ఉచితాలు ఇస్తుర్రు.
ప్రతి ఉచితాలే పోతున్నాయి.
ఇప్పుడు ఈ ఉచితాల గురించి నీ ఉద్దేశం ఏంటిది?
ఇక అట్లా ఉచితాలు ఇస్తే ఇక నష్టమేనా? మరి బాగుపడేది చేసేది ఇకనన్నా తెలుసుకొని.
ఉమ్. ఎట్లా నష్టం అయితే ఉచితం ఇస్తే?
నష్టం అంటే దానికి దీనికి అంతా పెట్టుడు చేసుడు, అక్కర్లేని దానికి పెట్టుడు, అక్కరున్న దాన్ని అభివృద్ధి చేయకపోవటం, అక్కర్లేని దాన్ని పెట్టి నష్టం డబ్బు.
ఉమ్, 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 ఉమ్. ఈ ఉచితాలు ఇస్తే వచ్చే డబ్బులు మొత్తం ఉచితానికి పోతే ఎట్లా అభివృద్ధి అయిద్ది అంటావు?
అభివృద్ధి కావట్లే.
ఉమ్,
అట్లా ఉచితానికి ఇస్తే, ఉచితంగా ఇస్తే అభివృద్ధి కావట్లేదు.
ఉమ్, ఉమ్,
మరి ఇక దేశం ఎన్నడూ బాగుపడేది? వచ్చిన వాళ్ళంతా ఇట్టే చేసుకుంటూ పోతుర్రి.
ఉమ్.
అది
ఇప్పుడు ఏ పార్టీ వాడైనా ఏ ఏ పార్టీ వాళ్ళైనా ఉచితం ఇయ్యాలంటావా వద్దంటావా?
ఏ అభివృద్ధి అట్నే పోతుండే అని వాళ్ళు ఏడుస్తుండ్రి.
ఓకే ఓకే. నువ్వు దీంట్లో ఏం చేస్తావు ఈ షాపింగ్ కాంప్లెక్స్లా?
ఇలా సత్యం కాంప్లెక్స్లో వాచ్మెన్గా ఉంటా.
ఉహుం.
వాచ్మెన్కి ఉంటే ఇక 4000 ఇస్తారు. తింటా, చిన్నగా వచ్చి పండుకొని నాకు తీసుకుంటా.
ఉమ్. సరే సరే సరే. లాస్ట్కి ఏం చెప్పదలుచుకున్నావు? లాస్ట్కి ఏం చెప్పదలుచుకున్నావు?
అదేనండి, ఇప్పుడు
ఆ, ఆ, నువ్వు లాస్ట్కి ఏం చెప్పదలుచుకున్నావు?
ఉచితానికి పోతే డబ్బు ఎన్నడూ ఇక అభివృద్ధి అయిద్ది.
అంటే ఉచితానికంటే ఏంటిది?
ఉచితానికంటే ఇప్పుడు వృధాగా అవి కట్టేయటం, ఇవి కట్టడం, మంచిగా ఉన్న వాటిని కూలగొట్టడం,
ఆహా, అది కాదు తాత. ఉచిత ఆ తాత చెప్పు, ఏమో చెప్పబోతున్నావు.
అభివృద్ధి చేయకపోవటం, ఈ ఉచితంగా ఇవ్వటం, కోట్లు అటుపోతుంటే ఇక ఈ మధ్యతరగతి వాళ్ళకి ఏమి ఇస్తారు వాళ్ళు?
ఉమ్,
దేశం మధ్యతరగతి వాళ్ళు ఏం బాగుపడనిస్తారు?
ఉమ్. అంటే
చేస్తాం చేస్తాం అంటారు, ఇక అట్నే పోతుంది వచ్చిన రాజకీయం అంతా.
అంటే ఇప్పుడు ఉచిత పథకాలు తీసేసి అభివృద్ధి చేయాలంటావు.
అది అభివృద్ధి చేయాలి, చేస్తేనే బాగుపడుద్ది.
ఉమ్, ఉమ్,
ఈ ఉచితంగా పెట్టుడంతా నష్టం అది దేశం.
ఉమ్, ఈ డబ్బులన్నీ ఉచిత పథకాలు పోతున్నాయి అంటావు.
అందు గురించి బాధపడేది అనేది.
మరి నీ పింఛన్ వస్తుంది, పింఛన్ వద్దా నీకు?
పింఛను వస్తుంది కానీ నెరి అంతా అడవులకు పెట్టి నష్టం చేస్తే ఈ బాగుపడేది ఎప్పుడు? వచ్చేది వస్తుంది.
మధ్యతరగతి వాళ్ళకు ఇప్పుడు పేద బతుకు కొడుకులు వాళ్ళు బువ్వ పెట్టకుండా చేయకుండా ఇక్కడ కష్టజీవులకు ఇవ్వాలి. కానీ అయిన వాళ్ళకి కాని వాళ్ళకి పెట్టి ఉచితంగా డబ్బు నష్టం చేస్తే ఇక సుఖం ఏముంటుంది?
ఈ బస్సులు ఫ్రీ ఇచ్చారుగా
ఈ బస్సులు ఫ్రీ ఇచ్చి దాని మీద నష్టం ఏంది?
లేడీస్కు, దాని మీద నీ ఉద్దేశం ఏంటి?
అట్లా ఇవ్వటము జనాలు గుగోనిస్తలేరు అని నష్టం కొన్ని కోట్లు పోతుండే వచ్చే ఆదాయం. ఆ ఆదాయం మళ్ళీ వేరే దాన్ని పెట్టుకుంటూ అవుతుండే. మరి ఇక వాళ్ళకి అభివృద్ధి చేస్తే సుఖం ఏముంది?
మరి మీ ముసలి వాళ్ళకి కూడా ఇస్తారుగా, మరి అది కూడా ఉచితమేగా. అది ఉంచాలనా తీయాలనా?
వద్దు వద్దు వద్దు, ఆ ముసలి వాళ్ళకి ఇవ్వాలి. వామ్మో కాదు, వాళ్ళు బతకలేరు, కష్టజీవులు ముసలి వాళ్ళకి అయ్యా.
అమ్మో, ఎందుకు ముసలి వాళ్ళకి వద్దా? లేడీస్కో బస్సు తీసేయాలి, మీకు ఇవ్వాలి.
లేడీస్ తీసేయాలి. మా చూడు ముసలి వాళ్ళకు అన్నం కొడుకులు పెట్టకుండా అదే చేసుకొని బతారు. ఇంత తిని ఇంత తిని నాయకులు కోరేది అది.
అంతే అంటావు. ఆహా. నువ్వు ఈ షాపింగ్ కాంప్లెక్స్లో వాచ్మెన్గా చేస్తావా?
వెళ్ళొచ్చు వాచ్మెన్గా
ఆహా.
చేసి చిన్న ఎట్నో కాలం గడుపుకుంటా.
ఇక లాస్ట్కి ఏం చెప్పదలుచుకున్నావు చెప్పు ఇక, ఒకటే ముచ్చట.
ఇక లాస్ట్కి ఏముందండి, ఈ దేశాన్ని వచ్చిన నాయకులంతా ఇట్నే అవుతుంది ఇప్పుడు. 50 ఏళ్ల సంధి, 70 ఏళ్ల సంధి నేను చూసిన కంచి అయితే అభివృద్ధి కావట్లే.
అభివృద్ధి కావట్లేదంటావు.
మంచి మంచి వాళ్ళు ఫైరి కొంతవరకు.
ఆ తాత అభివృద్ధి అంటే ఏంటిది అసలు?
అభివృద్ధి అంటే ఇప్పుడు చదివి కొంతమంది చదివి ఉండ్రి, వాళ్ళకు ఉద్యోగాలు సరిగా లేవు, ఇబ్బంది పడుతుంది తల్లిదండ్రి. కొడుకులు ఇన్ని లక్షలు పెట్టి చదివించి ఆ ఉద్యోగాలు రాకుండా బాధ అవుతుంది. ఈ సంక్షేమ పథకం అంతా కొంతవరకు రోడ్లు అటువంటి కొన్ని సాయం చేయాలి, ఈ ఉద్యోగం అనేది చేయాలి. ఇక ఏమన్నా పేద వర్గాలకు ఇంత గూడు, ఇంత గుడిసె, ఇంత గూడు ఉంటే బతడు, కట్టలేని పరిస్థితులు ఉండే. అటువంటి వ్యక్తి ఇక మీరు సాయం చేయకపోతే ఎవరికో చేసిన పెట్టినా అంటే అది మంచిది కాదు. అది జరగబోయేది.
సరే సరే మరి.
నేను చేస్తా చేస్తా అనటం పోవటం.
వ్యవసాయం చేసినావా నువ్వు?
వ్యవసాయం చేయలేదే.
మరి ఇప్పుడు వ్యవసాయం అంతా ఎవరు చేస్తలేరుగా.
వ్యవసాయం చేయక మొక్కకి ఇస్తే ఇక వాళ్ళు అంత ఆగమాగం సరిగా చేయక ఖరాబ్ అవుతుంది. అభివృద్ధి ముఖ్యంగా ఈ వ్యవసాయం పంట పంటనే మనకు అభివృద్ధి. పంట లేకపోతే రైతైనా మధ్యతరగతి వాళ్ళైనా బాధపడతారు, గిరాకీలు పెరిగి. అది
మరి వ్యవసాయం మంచిగా చేయాలంటే ఏం చేయాలి?
కష్టపడాలి. దాని
ఇప్పుడు మరి వ్యవసాయం అభివృద్ధి కావాలంటే ఎట్లా?
వ్యవసాయం అభివృద్ధి కావాలంటే కాలువ నిధులు కావాలండి. నీళ్ళు వస్తేనే నిధులు, చెర్లు గుంటలు మంచిగా నుంచి ఆదాయం అయిద్ది. ఆదాయం అయితేనే పంటలు పండితే రైతు బాగుపడుతుంది, మధ్యతరగతి వాళ్ళు బాగుపడతారు. పంట సరిగా లేకపోతే అన్నీ గిట్టుబాట్లు కానీ ధరలు పెరుగుతుండే.
ముఖ్యంగా నిధులు రావాలి. నిధులను సరిగా రాక, ఆ పంట సరిగా చేతికి రాక, నీరు అందక నష్టపడుతున్నారు అట్లా కొంత.
సరే, సరే, సరే తాత, మొత్తం మీద ఉచిత పథకాలు తీసేసి అభివృద్ధి చేయాలంటావు.
చేయాలి.
ఈ మరి ఉచిత పథకాలు తీసేయాలంటున్నావు కానీ మరి నీలాంటి ముసలోళ్ళకు ఉంచమంటున్నావు.
అది మంచిది. ఉంచాలి. వాళ్ళకి ఎందుకు బస్సు?
<laughs> సరే, సరే తాత, మరి నీ అనుభవాన్ని మంచిగా చెప్పినావు.
వాళ్ళకి బస్సు.
సరే మరి, ఓకే, మంచిది.
కొద్దిగా దాన్ని అభివృద్ధి చేసి.